Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి livers and gizzards fry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇవి చాలా తక్కువ మంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మరి ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 1 to 2 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకు వేసుకోవాలి. 2 దాల్చిన చెక్క వేసుకోవాలి. 2 లవంగాలు వేసుకోవాలి. 2 లేదా 3 ఇలాచీలు వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర కాడల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. Next 1 tablespoon of salt వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రాపర్గా వాష్ చేసుకొని పెట్టుకున్న livers ఇంకా gizzards ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 to 10 minutes మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 5 to 10 minutes అయ్యాక మూత తీసి చూడండి, మనకి ఇక్కడ 40 to 50% అయితే బాయిల్డ్ అయిపోయింది. అండ్ ఇక్కడ లైట్ గ్రేవీ కోసం 1 to 2 టమాటోస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకొని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. Next 2 to 3 tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒక 10 to 15 minutes మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 15 మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి, మనకి ఆల్మోస్ట్ 80 to 90% అయితే బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకుందాం. మరో 20% బాయిల్డ్ అవ్వనీకి మూత పెట్టేసి మరో 5 మినిట్స్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన livers and gizzards fry అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో రుచికరమైన livers and gizzards fry ready అయిపోయినట్టే. ఈ రెసిపీ వచ్చేసి మనకి రైస్, చపాతీ, పూరీలోకి కాంబినేషన్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ livers and gizzards ప్రాసెస్ని చూసారు కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.